Welcome to meeaaradhyaskitchen. ఈరోజు మన ఛానల్లో మరో కొత్త రకం నాన్ వెజ్ రెసిపీని చూపించాలి అని అనుకుంటున్నాను. అదేంటి అనుకుంటున్నారా? చికెన్ పకోడా. మనం స్ట్రీట్ స్టైల్లో మనకు ఎలా ఉంటుందో మనం ఇంట్లో కూడా అంతకంటే రుచికరంగా మనం చేసుకోవచ్చు. అలాగే మనం ఇంట్లో చేసుకున్నది సాఫ్ట్గా కుక్ అవ్వడంతో పాటు చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం. దీన్ని చికెన్ పకోడాను ప్రిపేర్ చేయడానికి ముందుగా మసాలాలను అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి. నాలుగు లవంగాలు, నాలుగు మిరియాలు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల కారం, రుచికి తగినంత ఉప్పుని మనం ముందుగా యాడ్ చేసుకోవాలి. ఉప్పు యాడ్ చేశాక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకుంటే కలర్ అయితే వస్తుంది. అలాగే ఒక హాఫ్ కప్పు వచ్చేసి బియ్యం పిండిని అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే హాఫ్ కప్పు కార్న్ ఫ్లోర్ని కూడా యాడ్ చేసుకున్నాను. కార్న్ ఫ్లోర్ను యాడ్ చేయడం వల్ల మనకు చికెన్ ముక్కకు అనేది బాగా టేస్ట్ అయితే వస్తుంది. అర స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్, అలాగే హాఫ్ స్పూన్ చాట్ మసాలా, ఒక బిర్యానీ ఆకు, అలాగే కలర్ కోసం కొంచెం చిటికెడంతా ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేశాను. ఫుడ్ కలర్ అనేది మీ ఆప్షనల్ మాత్రమే. ఇప్పుడు వీటన్నింటిని ఒక రెండు మూడు సార్లు గ్రైండ్ అయితే చేసుకోవాలి. గ్రైండ్ చేశాక మనం ఒక గిన్నెలో పెట్టి చికెన్ ముక్కకు ఈ మసాలా అనేది బాగా పట్టించి టూ అవర్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. చూడండి, చికెన్ పీసులు మరీ మందంగా కాకుండా మరీ చిన్నగా కాకుండా వన్ ఇంచ్ ఒకటి నుంచి ఒకటిన్నర ఇంచు వరకు మనం బోన్లెస్ చికెన్ అయితే తీసుకున్నాను. అలాగే ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల అల్లంను కూడా యాడ్ చేశాను. ఈ మసాలాలు చికెన్కి బాగా పట్టిన తర్వాత ఎంత వీలైతే అంత మనం కలుపుకోవాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు బాగా మసాలాలు చికెన్కి పట్టేంత వరకు కలిపిన తర్వాత మనం మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఆయిల్ యాడ్ అయ్యాక మనం చికెన్ ముక్కలకు బాగా పట్టే విధంగా కలుపుకొని టూ అవర్స్ పాటు అయితే మనం నానబెట్టుకోవాలి. టూ అవర్స్ తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులోకి సరిపడంత నూనె వేసిన తర్వాత మనం చికెన్ ఒక్కొక్క పీస్ని మనం విదిలించుకోవాలి ఆయిల్లోకి. ఇలా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఉడికించుకోవాలి. మనం హై ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తే ముక్క అనేది బయట మాత్రమే ఉడుకుతుంది, లోపల అనేది పచ్చిగా ఉంటుంది. కాబట్టి మనం చూసుకొని చికెన్ పకోడాను వేయించుకోవాలి. చికెన్ పకోడాను ఉడికేటప్పుడు మధ్యలో మధ్యలో కలుపుతూ మనం ఉడికించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఉడికించుకోవడం వలన లోపల సాఫ్ట్గా కుక్ అయిపోతాయి. అలాగే చూడండి, వీడియోలో చూపించిన విధంగా కొంచెం అయితే బ్రౌన్ కలర్ వచ్చింది కానీ ఉడకలేదు. మళ్ళీ ఫైవ్ మినిట్స్ పాటు వేయించుకున్నాక సాఫ్ట్గా కుక్ అయిపోయాయి. మనకు సాఫ్ట్గా కుక్ అయినప్పుడే మనకు కడుపులో ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. అలాగే ఇంకొక వైన్ కూడా వేసుకోవాలి. మిగతా చికెన్ కూడా వేయించుకోవాలి. అలాగే చికెన్ ఎంత ఉంటే అంత ఇందులో అయితే వేయించుకోవాలి.
ఇలా మనం ఎన్ని కేజీలైనా ఇంట్లో చేసుకొని ఇంట్లో వాళ్ళకి ఈజీగా పెట్టుకోవచ్చు. చూడండి, వీడియోలో చూపించిన విధంగా చికెన్ పీస్ అనేది చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. చికెన్ ముక్కలన్నీ కూడా అయిపోయాక అదే హీట్ ఆయిల్లో మనం నాలుగు నుంచి ఐదు పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం కరివేపాకు అయితే ఆయిల్లో వేయించుకుంటున్నాను. ఇది లేకుండా చికెన్ ముక్కలు అనేవి తినలేం కదా, అందుకే వీటిని కంపల్సరీగా యాడ్ చేసుకుంటే చాలా టేస్ట్ అయితే వస్తుంది. చూడండి, చికెన్ పకోడా అంతే రెడీ అయిపోయింది. ఈ వీడియో ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. నాకైతే చాలా చాలా టేస్ట్ వచ్చింది. అలాగే మన వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం ఎవరు కూడా మర్చి.